హాయ్, లైవ్లో ఒకసారి Parallel Channel వేసి చూద్దాము ఎలా వర్కౌట్ అవుతుందో. నిన్నటి హైకి ఫస్ట్ టచ్ తీసుకున్నాను. నేను ఈరోజు హైకి సెకండ్ టచ్ తీసుకొని మళ్ళీ ఈరోజు లోకి పాయింట్ టచ్ చేశాను, లో పాయింట్. ఇది 15 మినిట్స్లో ఉంది. నెక్స్ట్ 3 మినిట్స్లోకి వెళ్తున్నాను. ఇది యాక్చువల్గా ఇది ఇక్కడ లో క్రియేట్ అయిన తర్వాత వేయాల్సి ఉంటుంది. దీని తర్వాత మార్కెట్ని చూద్దాం మనం. దీని తర్వాత ఏమవుతుంది చూడండి ఒకసారి. ఎగ్జాక్ట్గా ఈ మిడిల్ లైన్ నుంచి అప్ సైడ్ తీసుకుంది. అంటే ఈ కింది లైన్ నుంచి అప్ సైడ్ వెళ్ళింది, కానీ పైన టచ్ చేయలేదు. మళ్ళీ కిందికి వచ్చి మిడిల్లో సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తుంది. ఒకవేళ ఈ Parallel Channel ఏదైతే అప్ సైడ్ లైన్ ఉందో, ఈ out side line break అయితే మాత్రం మళ్ళీ పైకి వెళ్తుంది. అదేవిధంగా మళ్ళీ ఒకేసారి ఏం చేసిందంటే ఇక్కడే పైన సపోర్ట్ తీసుకొని కింద బ్రేక్ కావచ్చు. ఒకవేళ గ్రీన్ క్యాండిల్ కింద బ్రేక్ అయితే మంచి మూమెంటం కింది సైడ్కి వచ్చింది. అలాగే మార్కెట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మార్కెట్ మనం చెప్పుకున్న విధంగా చూడండి, మనం ఏదైతే సపోర్ట్ రెసిస్టెంట్ అనుకున్నామో ఆ సపోర్ట్ను పైకి బ్రేక్ చేసింది. నేనేమనుకుంటున్నా అంటే ఈ 24,226 టచ్ చేసి కిందికి రావాలి, లేదంటే ఈ Parallel Channel లోపలే ఉండే ఛాన్స్ ఉంది. ఈరోజు మనం ఉదయం అలాగే అనుకున్నాము, ఇప్పుడు కూడా మార్కెట్ అలాగే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉంది. ఒకసారి చెక్ చేయండి, ఆఫ్టర్ 12 తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. Okay, thank you.